గత కొన్ని రోజులుగా కేసముద్రం మండలం కల్వల గ్రామ పరిధిలో ఉన్న తెలంగాణ మోడల్ స్కూల్ హాస్టల్ విద్యార్థులకు పురుగులన్నం, కుళ్ళిపోయిన కూరగాయలతో వంట చేయడాన్ని నిరసిస్తూ ఆందోళన చేపడుతున్న విద్యార్థులకు అండగా ఈ రోజు డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కల్వల మోడల్ స్కూల్ ని సందర్శించి విద్యార్థులతో ధర్నా చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఆ సంఘ రాష్ట్ర కన్వీనర్ కామగోని శ్రావణ్ మాట్లాడుతూ, గత కొన్ని నెలలుగా విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించకపోవడం వలన విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, అలాగే దాదాపు యాభై మంది విద్యార్థులు ఉన్న హాస్టల్ కి సరైన రక్షణ కరువైందని వారన్నారు. హాస్టల్లో సరైన వస్తువులు లేక, విద్యార్థులకు సరైన రక్షణ లేకపోవడం వలన హాస్టల్లో విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయిందని, విద్యార్థుల సంఖ్య తగ్గిపోవడానికి అధికారుల నిర్లక్ష్యమే కారణమని వారు వాపోయారు. గతంలో ఈ హాస్టల్ ని జిల్లా కలెక్టర్ అలాగే స్థానిక ఎమ్మెల్యే సందర్శించి విద్యార్థులకు నాణ్యమైన ఆహారం, రక్షణ కల్పించాలని అధికారులను ఆదేశించిన వారు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని, వెంటనే జిల్లా ఉన్నతాధికారులు విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న D C D O, girls child development officer అలాగే ఎస్ఓని విధుల నుంచి తొలగించాలని వారు డిమాండ్ చేశారు. విద్యార్థుల సమస్యలను వెంటనే పూర్తిగా ప్రక్షాళన చేయాలని, లేని ఎడల విద్యార్థులతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని వారన్నారు. సబ్ ఇన్స్పెక్టర్ క్రాంతి కిరణ్ విద్యార్థులను ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నందున విద్యార్థులను తరగతి గదులకు తరలించి, డిఎస్ఏ విద్యార్థి సంఘ నాయకులను పోలీస్ స్టేషన్ కి తరలించి కాసేపటి తర్వాత విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిఎస్ఏ జిల్లా నాయకులు భువన్ రాజులతో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.